ఎక్కడ పెద్ద మనిషి? TRS meeting?
TRS meeting పోతున్నాం.
ఏం బాగా జరుగుతుంది మీటింగ్?
ప్రచారం బాగా జరుగుతుంది.
గెలుస్తుందా బీఆర్ఎస్?
అన్ని పార్టీల ప్రచారం బాగా జరుగుతుంది.
బీఆర్ఎస్ గెలుస్తుందా?
బీఆర్ఎస్ ఏడే గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది.
మరి ఏంది ఇది?
ఇది 500 ఇచ్చిండ్రు ఐదు ప్రచారానికి.
కడుపు గురించి వచ్చాం, పొట్ట గురించి వచ్చాం. 500 ఇస్తే ఇదే గెలుస్తుంది, గెలవదు.
పార్టీ గెలుస్తుందా ఇది?
జై కాంగ్రెస్.
మరి ఈ కండువాలు వేసుకుని తిరిగి మీరు ఎట్లా?
500 గురించి, 500 గురించి.
ఎవరు గెలుస్తారు మరి ఈడ?
నవీన్.
మరి ఇంత ప్రచారం చేసుకొని ఇవన్నీ
500 గురించి, 500 గురించి అడ్డ మీదకి వెళ్ళి 500 గురించి తీసుకొచ్చారు. మాకు రెండు పూటలు తిండి పెట్టారు, 500 రూపాయలు ఇస్తానన్నారు, తీసుకొచ్చారు. మేము గెలిచి వేసేది మాత్రం ఓటు చేతి గుర్తుకే, నవీన్ యాదవ్. అడ్డ మీదకి పనికి వచ్చినాం.
కూలి కూలి 500 రూపాయలు కూలి, కూలి కోసం.
మీరు ఓటేసే కాంగ్రెస్.
కాంగ్రెస్, నవీన్ అన్నకే.
నవీన్ అన్నకి.
చూస్తున్నారు కదా, పైసలు ఇచ్చి సర్వేలు ఎట్లా చేయించుకుంటున్నారో, పైసలు ఇచ్చి ప్రచారానికి కూడా బీఆర్ఎస్ వాళ్ళు అట్లనే తొలకపోతున్నారు. ఇది మీరు అందరూ చూడాల్సిన విషయం. మొన్న రాక ఆ సర్వే ఈ సర్వే అని తప్పు సర్వేలు చేసినారు. మరి ఇవాళ చూస్తున్నారు కదా, పాపం అడ్డ మీదకి వెళ్ళి తీసుకుపోయి వీళ్ళ కడుపు కోసం పోతున్నారంట వీళ్ళు కూడా. కానీ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, నవీన్ అన్నకే ఓటేస్తాం అని చెప్తున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.